అందరికీ నమస్తే, welcome back to Lucky Moksha channel. మీ అందరికీ ఉపయోగపడాలని ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ సంక్రాంతి. మా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఒక బెల్ ఐకాన్ అయితే కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అసలు విషయం ఏంటంటే, మనం భోగి రోజు పిల్లలకి భోగి పండ్లు వేస్తాం కదా అండి. అయితే ఈ భోగి పండ్లు ఎవరికి వేయాలి? ఆడపిల్లలకు వేయాలా, మగపిల్లలకు వేయాలా? ఏ వయసులో ఉన్న వారికి వేయాలి? నెలల్లోపు ఉన్న పిల్లలకు వేయచ్చా లేదా? అసలు ఈ భోగి పండ్లు వేయడాని వెనుక ఆచారం ఏంటి? పాటించాల్సిందేనా, పాటించకూడదా? నియమాలు ఏంటి? ముందుగా ఈ భోగి పండ్లు ఎవరికి వేయాలి, ఎంతమందికి వేయాలి, ఏ టైంలో వేయాలి? ఉదయం వేయాలా, మధ్యాహ్నం వేయాలా, లేదా సాయంత్రం వేయాలా? ఆడవాళ్లే వేయాలా, మగవాళ్లే వేయాలా? భోగి పండ్లు పిల్లలకు మాత్రమే ఎందుకు వేస్తాము, పెద్దవాళ్లకు ఎందుకు వేయము? ముఖ్యంగా ఈ భోగి పండ్లు ఎలా కలుపుకోవాలి, వీటిలో వేయాల్సిన సామాగ్రి ఏంటి? ఈ భోగి పండ్లు పిల్లలకి వేసిన తర్వాత ఈ భోగి పండ్లను ఏం చేయాలి? భోగి రోజు పండ్లు పిల్లలకు వేయటానికి కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వేయాలి? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ భోగి పండ్లు భోగి రోజు ఇంతమంది పిల్లలకి ఒకేసారి ఎక్కడ వేశారనుకుంటున్నారా? అదే అండి, మన అనంతపూర్ జిల్లాలో ఉన్న కదిరి గ్రామంలో. కదిరి అంటే మన కాత్రి లక్ష్మీ నరసింహస్వామి దేవుడు ఉంటారు కదా అండి, అదే అండి మన కదిరిలో వనితా క్లబ్ వాళ్ళైతే ఈ భోగి వీళ్ళైతే చాలా కష్టపడారండి. అందరినీ పిల్లల్ని ఒక దగ్గర చేర్చడం అంటే అంత మాటలా, ఎంత కష్టపడ్డారు కదా అండి మన పిల్లల కోసం. వాళ్ళకైతే ముందుగా ఒక పెద్ద క్లాప్స్ అయితే కొట్టేయండి. వాళ్ళ కోసం ఈ వీడియోనైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ భోగి పండ్లు ఎలా వేయాలో ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ముందుగా పిల్లలకందరికీ మన తెలుగు సాంప్రదాయాల్లో ఉన్నట్టుగా అందరికీ ఇలా కుంకుమ అయితే పెట్టేయాలి. కదిరిలో వాసవి టీం మెంబర్స్ ఉంటారు కదండి, అందులో ఇంకొక టీం అయితే వనితా క్లబ్ అన్నమాట. సో ఈ వనితా క్లబ్ టీం మెంబర్స్ ఇలా భోగి రోజు ఇలా మన పిల్లలకైతే భోగి పండ్లు అయితే వేశారన్నమాట. సో ఇంతమంది అయితే మన పిల్లల్ని ఆశీర్వాదం చేయడానికైతే వచ్చేసారు. సో ఈ పిల్లలందరికీ ఒకసారి అయితే క్లాప్స్ కొట్టేస్తాము. ఇలా నేను చూపిస్తున్నట్టు కుంకుమ అయితే పెట్టుకోవాలి. వీళ్ళైతే పిల్లలు ఏమో చేసేస్తున్నారు నన్ను అని అయితే గోల గోల చేసేస్తున్నారండి. వీలైనంతగా మనం పిల్లలకైతే కుంకుమ డైలీ పెట్టుకోవడాన్ని అలవాటు చేయాలండి ఇప్పటి నుండే. సో పిల్లలు ఇప్పుడైతే ఈ భోగి పండ్లు ఎలా కలపాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి, అందులోకి అక్షింతలు వేయాలి, పసుపు, దాని తర్వాత కుంకుమ నేను చూపిస్తున్నట్టు, దాని తర్వాత రేగి పండ్లు అంటే రేణిగాయలు అంటారండి, రేగి పండ్లు అంటారు, ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుచుకుంటారనమాట. ఈ రేగి పండ్లనైతే అందులోకి వేయాలన్నమాట. దాని తర్వాత చెరుకు, షుగర్ కేన్ ప్రతి ఒక్కరికి దొరుకుతుందండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులోకి వేసేయాలన్నమాట. దాని తర్వాత మన దగ్గర అనపకాయలు ఉంటాయి కదండి, సంక్రాంతి అంటేనే అనపకాయలు అన్నమాట. సో ఈ అనపకాయలు కూడా వేసేయాలి. సో ఇది కూడా మన తెలుగు సాంప్రదాయాల్లో ఒకటండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఖచ్చితంగా చేస్తారు ఇది. దాని తర్వాత పూలు ఇలా కొద్ది రెక్కలు కట్ చేసి ఇలా వేసేయాలన్నమాట అందులోకి. దాని తర్వాత కాయిన్స్ తీసుకోవాలండి, నాణ్యాలు 11 లేదా 21 నాణ్యాలు తీసుకొని అందులోకి వేసేయాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఒక కొన్ని కొన్ని తీసుకొని పిల్లలకైతే వేస్తామన్నమాట. ఈ భోగి పళ్ళు అనేది ముఖ్యంగా ఈ భోగి పండ్లు అనేది భోగి రోజు వేస్తాం కదా అండి, అందుకోసమని భోగి పండ్లు అని అంటారు. ఈ భోగి పండ్లు అనేది పిల్లలకి భోగి రోజు వేస్తాం కదా అండి, దానివల్ల పిల్లలకి ఉన్న మొత్తం దిష్టి పోయి ఆ నారాయణుని అనుగ్రహం అయితే లభిస్తుందన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిల్లలకి ఇలా దిష్టి తీసేసి, సో నెత్తి మీద ఒక చిన్న ఉంగరం అయితే పెట్టేసి బంగారుది ఇలా భోగి పండ్లు అయితే పిల్లల మీద వేయాలన్నమాట. ఇలా దిష్టి తీసేసి ఇలా 3 సార్లు, ఇలా రివర్స్లో ఒక 3 సార్లు తిప్పేసి ఇలా వేసేయడం అన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను కదా అండి, ఇలాగే భోగి పండ్లు వేయాలన్నమాట పిల్లలకి. ఈ భోగి పండ్లు వేయడం వల్ల పిల్లలు చాలా ఆరోగ్యంగా, శక్తివంతంగా, చురుగ్గా అయితే ఉంటారండి. ఈ భోగి పండ్లు అనేది కొందరే పాటించాలి అని ఆచారం అయితే లేదు, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఆడపిల్లలకే చేయాలా మగపిల్లలకే చేయాలా అని రూల్స్ అయితే లేదు. సో ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్కరూ ఈ భోగి పండ్లు ఆచారం అయితే చేసేసుకోవచ్చు భోగి పండగ రోజు. అయితే ఈ భోగి పండ్లు అనేది కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉంటే ఈ ఇయరే, ఒకవేళ 1 ఇయర్ లోపు పిల్లలకి మాత్రం స్టార్ట్ చేసేయండి. లేదు మీరు 1 ఇయర్ దాటిపోయిందంటే బేసు సంఖ్యలో, అంటే పిల్లలకి బేసు సంఖ్యలో వయసు ఉన్నప్పుడు మాత్రమే చేయండి. అంటే 1, 3, 5 లేదా 7 ఈ సంవత్సరాల్లో స్టార్ట్ చేయండి. దాని తర్వాత ప్రతి ఇయర్ చేసుకోవచ్చు అన్నమాట మీరు. ఇంకొకటి ఏంటంటే నెలల పిల్లలు ఉన్నప్పుడు కళ్ళల్లో నోట్లో అలా పడకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. భోగి పండ్లు వెనకాల ఒక చిన్న కథ ఉంది, చెప్పేస్తాను వినండి. శివునిని ప్రసన్నం చేసుకోవడానికి నారాయణుడు అంటే విష్ణుమూర్తి, అతను బదేరి వనంలో ఘోర తపస్సు చేస్తుంటాడు. ఎవరి కోసం? శివుని కోసం అన్నమాట. ఆ శివుడు అనుగ్రహించి తపస్సుకు మెచ్చాడనమాట. దీంతో నారాయణునికి ఒక వరం అయితే దొరుకుతుంది. ఈ నారాయణుడు అంటే విష్ణుమూర్తి, అంటే కృష్ణుడు కూడా అంటారనమాట. ఈ నారాయణుడు తపస్సు చేయడం వల్ల శివుడు వచ్చాడు కదా అండి. సో అందుకోసమని మిగతా దేవతలందరూ చాలా ఆనందంతో అక్కడ బదిరీ వనంలో తపస్సు చేశాడు కదా, దానివల్ల బదిరీ పండ్లతో విష్ణుమూర్తికి అయితే అభిషేకం చేస్తాడనమాట. ఈ అభిషేకం చేస్తుండగానే విష్ణుమూర్తి వచ్చి చిన్న పిల్లవాడి మాదిరిగా అయిపోతాడు. చిన్న పిల్లాడిలా అయిపోయి చాలా ఆనందంతో సంతోషంతో అయితే కేరింతలు కొడతాడనమాట. ఇదంతా జరిగింది ఏ రోజు అంటే భోగి రోజే. సో దానికోసమే భోగి రోజు భోగి పండ్లు అంటారన్నమాట. ఈ బదిరి అనే పండ్లుని రేణి పండ్లు లేదా రేగి పండ్లు, రేణిగాయలు ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుచుకుంటారనమాట. సో అందుకే ఇది పిల్లలకి భోగి పండ్లు అనేది ఖచ్చితంగా చేస్తారు. ఇంకోటి ఏంటంటే మనం అందరం పెద్దవాళ్ళు కూడా భోగి రోజు ఉదయాన్నే భోగి స్నానం అని చేస్తారనమాట. అక్కడ కూడా అంతే, కొన్ని చెరుకు గడ్డలు, అనపకాయలు, రేగి పండ్లు ఇలా తల మీద వేసుకొని స్నానం చేస్తారనమాట. ఈ భోగి పండ్లు పిల్లలకి ఎప్పుడు చేస్తామంటే సాయంత్రం 5 నుండి 7 లోపల భోగి రోజు చేస్తామన్నమాట. ఒకవేళ భోగి రోజు కుదరని వాళ్ళు మరుసటి రోజు సంక్రాంతి రోజు, నెక్స్ట్ డే సంక్రాంతి రోజు, మకర సంక్రాంతి రోజు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా పిల్లలందరికీ రేగి పండ్లు వేసేసిన తర్వాత మనం ముందుగా ఇలా నేను చూపిస్తున్నాను కదా అండి, ఒక పాకెట్లో శనగిత్తనాలు వేయించి, శనగిత్తనాలు, తర్వాత పప్పులు, జీలకర్ర, తర్వాత కొద్దిగా కలకండ, చక్కెర, నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసేసి ఇలా మనమైతే పెట్టుకోవాలన్నమాట. ఈ భోగి పండ్లు చూడడానికి వచ్చిన వాళ్ళకి, పిల్లలకి అందరికీ ఈ పాకెట్స్ అయితే పంచాలన్నమాట. ఇది కూడా మన సంక్రాంతి రోజు భోగి పండ్లప్పుడు ఇది కూడా మనకు ఒక సాంప్రదాయం అన్నమాట. అంతేకాకుండా మీకు వీలైతే బట్టలు కూడా పెడతారన్నమాట. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్యాకెట్స్లో వేసిన శనగిత్తనాలు అది మిక్స్డ్ ఉంది కదా అండి, అదైతే పిల్లలకి అందరికీ ఇచ్చేశారు. సో మీకైతే కొన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇవి అరికె పండ్లని కూడా అంటారన్నమాట. ఈ రేగి పండ్లు సూర్యునికి చాలా ఇష్టం అన్నమాట. సో ఇదంతా అయిన తర్వాత భోగి పండ్లు టాయ్స్ కూడా ఇచ్చేస్తారండి పిల్లలకి. టాయ్స్ లేదా చాక్లెట్స్, ఇంకా మీకు వీలైతే ఏది వీలైతే అది ఇచ్చేయండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రేగి పండ్లు ఉంటాయి కదా, పిల్లలకి దిష్టి తీసి వేసిన తర్వాత ఇవైతే పిల్లలు తినకూడదు, మనం కూడా తినకూడదు, తర్వాత ఎవరు కూడా వీటిని తొక్కకూడదు అనమాట. వేసేస్తూనే ఈ భోగి పండ్లు అనేది ఒక సైడ్ కవర్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పండ్లని, రేగి పండ్లు, ఈ అనపకాయలు, చెరుకు ఇవన్నీ ఉంటాయి కదా అండి, ఇవన్నీ పారే నీటిలో అయితే వేసేయాలన్నమాట. మనం ఎవరు తొక్కకూడదు, ఓకేనా? లేదా ఒక చెట్టు దగ్గర మనం ఎవరు యూజ్ చేయకోకుండా దాన్ని తొక్కకుండా ఉండే చోట చెట్టు దగ్గర అయితే వేసేయచ్చు అన్నమాట. నా చిట్టి తల్లి మోక్షశ్రీ అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసింది అనమాట. సో ఈ వనితా టీం మెంబర్స్ అందరికైతే ఒక thank you చెప్పేసింది నా చిట్టి తల్లి. అంతా అయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిల్లలకి హారతి కూడా ఇచ్చేయాలన్నమాట. సో ఈ భోగి పళ్ళలో కాయిన్స్ కూడా ఉంటాయి కదా అండి, కాయిన్స్, డబ్బులు ఇవంతా ఎవరైనా బీద పిల్లలకి ఏమైనా ఇచ్చేయాలి, లేదా ఎవరికైనా ఏమైనా తీసేయాలన్నమాట. ఈ భోగి పండ్లు వేయడం అనేది ముక్కోటి దేవతల ఆశీర్వాదాలతో పాటు నారాయణుని ఆశీర్వాదాలు కూడా మన పిల్లలకి దొరుకుతాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ భోగి పండ్లు అనేది సాయంత్రం చేస్తాను కదా అండి, సో దానికి దేవుడి దగ్గర దీపారాధన కూడా చేసి కొద్దిగా భోగి పండ్లు దేవుడి దగ్గర కూడా పెట్టి దాని తర్వాత మనం భోగి పండ్లు అనేది వేసుకోవాలన్నమాట.
ఇది అందరూ పిల్లలకి ఎందుకు చేస్తాము? పిల్లలు చాలా చాలా ఇలా పిల్లలకి అందరికీ టాయ్స్ అంతా వచ్చేసిన తర్వాత వాళ్ళతో పాటు పెద్దలకు కూడా తాంబూలం అయితే ఇయ్యాలన్నమాట. సో కుంకము, పసుపు, తాంబూలము, ముత్తైదువులు వచ్చింటే ఇలా అందరికీ ఇయ్యాలి. ఈ చిన్న పిల్లలతో పాటు ఇంకొంచెం పెద్ద పిల్లలు కూడా వచ్చింటారు కదా అండి, వాళ్ళకు కూడా టాయ్స్ ఇచ్చి అందరినీ హ్యాపీగా అయితే ఉంచాలన్నమాట. చూడు పిల్లలు చూడు, టాయ్స్ ఆ రేగి పండ్లు వేయడం ఏంటో కానీ ఈ టాయ్స్ అయితే మాకు వచ్చేసాయని ఫుల్గా అయితే గంతులు వేస్తున్నారనమాట. సో ముందుగా ఇదంతా కష్టపడి చేసినందుకు వనితా క్లబ్ టీంకి అయితే చాలా చాలా thank you. So ఇంత చేయడం అంటే ఒక చిన్న మాట అయితే కాదు. సో వీరందరికీ ఒక thanks చెప్పేయండి. వీలైతే ఈ వీడియోని మీరు కూడా షేర్ చేసేయండి. సో ఈ భోగి పండ్లు అయిపోయిన తర్వాత మాకు ఉడికించిన గుగ్గుళ్ళు అయితే స్నాక్స్ దొరికేసాయి. ఫుల్గా ఎంజాయ్ చేసి తినేసామన్నమాట. ముందుగా మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, వీలైతే షేర్ కూడా చేసేయండి. ఈ వనితా క్లబ్ టీం అందరికైతే వెరీ వెరీ thank you. మన వాసవి టెంపుల్ టీం మెంబర్స్ ఉంటారు కదా అండి, అందులో వనితా క్లబ్ కూడా ఒకటి. సో వాళ్ళకు కూడా వెరీ వెరీ thank you. మా మోక్ష అయితే ఫుల్ హ్యాపీ అండి. Thank you, bye. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే చెప్పాను కదా, సబ్స్క్రైబ్. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you, bye.